నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ ముందుగా మీకు తొలేకాదశి శుభాకాంక్షలు సార్ మీకు మన ప్రేక్షకులందరికీ కూడా విష్ణు అనుగ్రహం కలగాలి ఇరవై నాలుగు ఏకాదశిలో ఈ తొలి ఏకాదశికి చాలా చాలా పెద్ద పీఠం వేస్తారు ఖచ్చితంగా ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా తొలి ఏకాదశిని మాత్రం ఖచ్చితంగా అయి బాబు తొలి అని చెప్పి గుళ్ళల్లో బోర్లు తీరుతారు జనాలు సో తొల వచ్చేస్తోంది ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి నాడు స్వామి యోగ నిద్రకు ఉపక్రమించేటటువంటి రోజుగా మనందరికి తెలిసినటువంటి రోజే మరి తొలి ఏకాదశి ఎలాంటి వైశిష్టంతో వస్తోంది ఆదివారంతో వస్తోంది కాబట్టి మరి ఎలా ఆ రోజున వినియోగించుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా తప్పకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా ఒక వారంతో మొదలైనప్పుడు ఒక నక్షత్రంతో మొదలైనప్పుడు దానికి ఒక ప్రొడిక్షన్ ఉంటుంది మనకెందుకు ఉగాది ఉంటుంది చూసారు ఉగాది ఏ రోజు వస్తే ఆ సంవత్సరం ఆ అధిపతి రాజు అవుతాడు ఇప్పుడు ఈ సంవత్సరం మనకి రవి ఏడు ఎందుకు ఆదివారం వచ్చింది అలాగే ఏ ఏ రోజుల్లో రవి ప్రవేశిస్తే వాళ్ళు ఎలా అవుతారు ఇక్కడ మనం ఏకాదశి విషయంలో తొల ఏకాదశి విషయంలో ఆ రోజు నక్షత్రం ఏమైంది ఆ రోజు వారం ఏమైంది అనేది చాలా పర్టికులర్ గా తీసుకుంటాం తీసుకుని దానికి తగ్గట్టుగా స్వామివారి అర్చించడంలో కానీ ఆ దేవతామూర్తిని చేయడంలో కానీ మంచి ఫలితాలు ఉంటాయి ఆ ఆదివారము విశాఖ నక్షత్రం ఆ రోజు వచ్చినందుకు గా సూర్యుడిని ఎక్కువ ఆరాధించాలి విష్ణువునే సూర్యుడిగా భావిస్తూ ఆరాధించినట్లయితే మొట్టమొదటిగా వీళ్ళకి అపకీర్తి పాలైపోయామంటుంటారు చూసారా ఏమంటారు అంటే లైఫ్ అంతా ఇలా అయిపోయింది అది ఇది అని వాళ్ళు ఆ దోషం నుంచి బయటపడతారు ముఖ్యంగా మీరు ఎప్పుడైనా గమనించండి తొలైకాదశి రోజు చంద్రుడు తులారాశి ఎండింగ్ లో వృచ్చికంలో ఇలా ఉంటాడు ఎప్పుడు కూడా చంద్రుడు ఆ లో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే సర్వసాధారణంగా ఎప్పుడైనా మీరు గమనించండి ఎనీ ఇన్సిడెంట్ అంటే మానసికంగా ఇబ్బంది పడి మరణించారనో మానసికంగా స్థిమితం సరిగ్గా లేక ఇబ్బంది పడ్డారనో సిచ్యువేషన్స్ అన్ని కూడా వాళ్ళ పర్సనల్ లో మూన్ బాగోపోవడం వల్ల లేకపోతే వాళ్ళకి ఇప్పుడు ఉండే గోచారంలో చంద్రుడు నీచ స్థానాల్లోనే పాపగ్రహాలతో కలిసినప్పుడు ఈ ఇన్సిడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ జరుగుతాయి అందుకని మన వాళ్ళు ముందు రోజుగా మనం తొలి ఏకాదశి చేసుకున్నప్పుడు మన మనసంతా కూడా దైవం మీద కంప్లీట్ గా ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ చేసిందో ఇంకోటి ఏంటి మనం ఏం చేస్తాం ఏకాదశి నాడు ఫాస్టింగ్ చేస్తాం మంది ఏమంటారు అంటే కేవలం ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా ఉండడం మాత్రమే అంటుంటారు ఒకటే కాకుండా మనం మీ గనక చక్కగా అంటే ఉండగలిగే శక్తి ఉంటే ఉపవసించడం ఉపవసించడం ఉత్తమం ఎనిమిది యామములు అని చెప్పారు శాస్త్రంలో ఉంది దీనికి ఒక యామం మీజ మూడు గంటలు ఎనిమిది మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు ఉండాలి ఉండలేము షుగర్ బిపి ఏమో ఉన్నాయి పళ్ళు తినచ్చు చక్కగా పళ్ళు తినచ్చు ఇట్లాంటివి చేసుకోవచ్చు అయితే ఈ ఏకాదశి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే ముఖ్యంగా ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది ఎందుకంటే రవి ఆదివారం వచ్చిందిగా సూర్య ఆరాధన చేయడం వల్ల కొంతమందికి ఉంటుందమ్మ దీనికి మందు లేదండి అసలు ఈ డిజీజ్ ఎవరికి రాకూడదు డిజీజ్ వచ్చాయి అటువంటి ఎటువంటి డిజీజెస్ అయినా కూడా స్వామివారి అనుగ్రహం వల్ల అందులో ఈ స్కిన్ స్కిన్ వాడికి వస్తాయి ఎందుకంటే పూర్వజన్మ కర్మని అందించేవాడు బుధుడు రవి తగ్గించేవాడు రవి అందించేవాడు బుధుడు అందులో రవి పాడైతే ఇంకా ఎక్కువగా ఉంటుంది స్కిన్ రిలేటెడ్ డిసీజెస్ అనేవి కాబట్టి స్కిన్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది ఎవరికైనా చూడండి బుధుడు పాడైనా రవి రాసులో రవి పాడైన స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి కొంతమందికి అయితే నేను కొన్ని కేసెస్ లో స్కిన్ క్యాన్సర్స్ చూశాను రవి సైన్ బాగా పాడైంది రవి పాడైపోయాడు అంటే యాక్చువల్గా మీరు గమనించండి ఎక్కువగా మనకి హెల్త్ ని తగ్గించేది ఎవరు రవి సూర్య అనుగ్రహం ఉంటే ఆదిత్యం ఆరోగ్యం ఆదిత్యత అంటూ ఉంటారు ఆరోగ్యం భాస్కరాదిత్యే అన్నప్పుడు సూర్య అనుగ్రహం మనకి ఎంత ఉంటే మనకంత ఆరోగ్యం అనేటువంటిది ఉంటుంది మరి ఇలాంటప్పుడు మీకు అసలు ఆ సూర్యుడే పాడైపోయాడు అంటే రక్షించేవాడే ప్రొటెక్ట్ చేసేవాడే పాడై పరిస్థితి ఏంటి ఎంత బుధుడు బాగున్నప్పటికీ ఇదేమీ వర్కౌట్ అవ్వదా సార్ బుధుడు బాగుంటాయి ఏంటంటే మీకు కొంచెం నర్వస్ సిస్టమ్ స్ట్రాంగ్ గా ఉంటుంది బుధుడు బాగుంటాయి అంటే నేను అడిగేది సూర్యుడు పాడైపోయాడు రక్షించేవాడు పాడైపోయాడు కానీ ఇచ్చేవాడు సూపర్ గా ఉన్నాడు బుధుడు బాగున్నాడు గా సూర్యుడే బాగుండాలి ఎందుకంటే ఒక ఒక దేశానికి ఒక రాజ్యానికి ఒక శత్రువుల్ని అడ్డుకునే రక్షణ వ్యవస్థ ఉన్నప్పుడు ఉండే రక్షణ వేరు ఎంత అందులో ఉండే వాళ్ళందరూ ఫైటర్స్ అయినా కూడా అక్కడ వచ్చేటువంటి శత్రువుని ఆపడానికి సరిహద్దులో ఉండాలి ఆ రకంగా సూర్యుడు బాగుండాలి సూర్యుడు ఖచ్చితంగా బాగుండాలి ఇంకోటి ఏంటంటే నేను ఇలా పాడైన వాళ్ళకి సూర్య రశ్మితో ఇబ్బంది వచ్చిన వాళ్ళకి చేశాను వాళ్ళు ఎండలోకి వెళ్తే వాళ్ళకి పడదు అవును అవును సన్ ఎలర్జీ అని అంటారు సన్ ఎలర్జీ అంటారు ఇదేంటి ఇంకెలా బ్రతుకుతాం ఎలా బ్రతుకుతాం కదా అసలు అది చాలా అది నేను పర్టిక్యులర్ గా సన్ సైన్స్ లో అంటే సూర్యుడు రాసులోను సూర్యుడి దగ్గర బ్యాక్ ఫోటోలియోస్ పడతాయి కొంతమంది అంటే ఎలా అంటే వీళ్ళకి అష్టమాధిపతి కానీ లాభాధిపతి కానీ పన్నెండవ అధిపతి కానీ సష్టమాధిపతి కానీ సూర్యుడితో కనెక్ట్ అయి ఉంటారు అప్పుడేంటి సూర్యుడే ఇబ్బంది ఇవ్వాలి ఇప్పుడు సన్ పాడైనప్పుడు చాలా మందికి తండ్రి చూసుకోవడం సరిగ్గా తండ్రి దూరంగా ఉంటాడు మూన్ పాడైతే తల్లి దూరంగా ఉంటాడు దీనికి కారణం ఏమిటి అంటే వీళ్ళు పాస్ట్ లైఫ్ లో చేసుకున్న కర్మ ఆ రకంగా సూర్య సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటాయి ఈ ఏకాదశి చేయడం వల్ల పోతాయి ఒకటి సూర్య అనుగ్రహం కలుగుతుంది సహజంగానే మనకి ఏకాదశి నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా రావాల్సినటువంటి హెల్త్ ఇష్యూస్ చాలా తగ్గిపోవడము క్యాన్సర్ లాంటి ప్రాణాంతకమైన జబ్బులు కూడా తగ్గుతాయని ఒక అతను జపాన్ లో దాని మీద రీసెర్చ్ చేసి నోబెల్ బహుమతి కూడా నోబెల్ అది మన వాళ్ళు అంత వచ్చేది కాదు పాపం మన వాళ్ళు ఎప్పటి నుంచో ఋషులు అందరూ గుర్తించుకొని చెప్పిన అసలు వినలేదు కానీ అతని వాళ్ళు చెప్పిన మాత్రం వింటుండే సంతోషం కదా పుణ్యం కట్టుకున్నాడు చేసి అది ఇంకోటి ఏంటంటే బాగా అంటే వాళ్ళకి ఆ ఎక్కువ ఇబ్బంది ఉంది అంటే పొట్టకి సంబంధించిన ఇబ్బంది ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఏకాదశి నాడు మంత్రం చదువుతూ జలం ఉంటారు నీళ్ళు తాకుండా ఉండలేరు కదా నమ విష్ణు సహస్రనామాలు కానీ అక్కడే పెట్టి అలా చూస్తూ విష్ణు సహస్రనామాలు చదవడం లేకపోతే ఒక స్పూన్ తో తీసుకొని విష్ణు సహస్రనామాలు ఒక నామం చదివి ఇందులో వేయడం లేదా లలితలో చదివి వేయడం లేదు అంటే ఇంకా బెస్ట్ లలిత సహస్రనామాల్లో నామం ఉంటుంది ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాల్ని ఇది గనక చదువుకుంటే కూడా వీళ్ళకి సూర్య అనుగ్రహం కలుగుతుంది నేను చిన్న పిల్లలు ఉంటారు కదా ఇప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్ బేబీస్ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి అప్పుడు వాళ్ళు పిల్లల్ని మంత్రం చదవమంటే చదవచ్చు అలాంటప్పుడు ఈ తల్లిదండ్రులు సర్వ వ్యాధి ప్రశమని సర్వ నివారిణి అగ్రగణ్య చింత రూప కలికల్మషనాషిని అని మహాన్ని చూసుకొని అలాగే అలా ఒక్కొక్క చేసుకొని అది ఇచ్చిన ఏకాదశి నాడు బ్రహ్మంగా అట్లా ఒక నూట ఎనిమిది ఇప్పుడు పర్టికులర్ ఒకే నాణం నూట ఎనిమిది అట్లా చేస్తే చేసి చేయొచ్చు ఆ వాటర్ పిల్లలాడికి పర్టిక్చువల్కి పర్టిక్చర్ చేస్తే కూడా హెల్త్ ఇష్యూస్ అనేవి తగ్గుతాయి అయితే ఈ ఏకాదశి గుండె ఏంటంటే ముఖ్యంగా సంతాన హీనత వరికైనా ఉంటే చేసుకోవచ్చు బ్రహ్మాండంగా పని చేస్తుంది వీళ్ళకి ఎందుకంటే వృచ్చికంలో ఉండే వృచ్చికంలోకి వెళ్తున్న చంద్రుడు తులలో ఉన్నాడు ఏకాదశి సమయానికి వృత్తికంలోకి వెళ్తున్నాడు తర్వాత దీనివల్ల కొంతమంది చూడండి లేడీస్ కి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి ఉంటాయి సరే అది క్లియర్ అవడానికి గమనించండి ఏ జీవైనా సరే దానికి హెల్త్ బాలేదంటే ఫస్ట్ తినడం మనం మనం తింటాం ఇప్పుడు జ్వరంగా ఉంది కదండి ఏం తినాలి అని ఫస్ట్ అడుగుతాం జ్వరంగా ఉందంటే ఏం తినాలి ఏం తిన కూడా తెలియదు రాసుకుంటాం నువ్వు తినకు అని చెప్తుంది ఒక జ్వరం అది మనకు చుట్టేది చేసేస్తుంది అంటే నువ్వు తినకు ఏమి మీకు మీకెందుకు కరోనా టైంలో లో కూడా నోరు అసలు ఎట్లా తయారైందండి అసలు పావు ఇడ్లీ తింటే కడుమ అంటే ఏంటి లోపల పని చేస్తుంది ఒక పని చేస్తుంది మీకు అంత దాకా ఎందుకు మీరు రోజు తినేదానికి ఏకాదశి రోజు మీరు ఫుడ్ తినండి ఎలాగో అని ఈజీగా ఉంటుంది ఏంటి ఇలా ఉంది ఇలా ఉంది చూస్తే ఏకాదశి తిది ఉంటుంది ఆ వ్యక్తి తిది చూసుకోలేదు అని ఈజీగా ఉందండి తినాలి కానీ అంటే ఏకాదశి అండ్ ఒకవేళ తినకపోతే నీరసం వచ్చేయడం లాంటివి ఏమి ఉండవు ఉంటాం అలా ఇంకా ఆ రోజు ఉపవాసం ఉంటే ఉంటాం గా ఉంటాం మీకు ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ మూడు పూట్లు ఫుల్ గా తినేదానికి కొంచెం కొంచెం తీసుకోవడానికి యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి ఉంటుంది బాడీలో అన్ని కూడా అరిగించే పని మీదకి వెళ్ళిపోతాయి ఫస్ట్ ఏం పని చేస్తుంది అంటే ఇమ్యూనిటీ మన మన బాడీలో ఉండే సిస్టమ్ ఫుడ్ ఏదైనా లోపల పడిందంటే దాన్ని ఫస్ట్ అరిగించే పని చేస్తుంది ఎందుకంటే అది పాడైపోతుంది ఎక్కువ చెప్పు ఉంటాయి అలాగే క్రియేషన్ సో ఏకాదశికి ఉపవాసం ఖచ్చితంగా చేయాలి ఈ ఉపవాసం చేసినప్పుడు గోశాలకు వెళ్ళి క్యారెట్స్ బియ్యపు పిండి కలిపినటువంటి పదార్థాన్ని తినిపించడము ఎక్కువ దారిద్రం అనుభవిస్తున్నామండి ఇందులో గా కొంతమందికి పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది అటువంటి వారు ఈ రోజు గనక గోశాలకు వెళ్ళి గోవులకి చేయడము ఇంకోటి మనకి గరుకు స్తంభం అంటారు అలాంటివి గన చేస్తే నాటించే ప్రయత్నం గనక చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి అంటే పూర్వీకుల అనుగ్రహం కలుగుతుంది వాళ్ళు ఒకటి రెండవది నిందలు పోతాయి ఇట్లాంటివన్నీ కూడా అద్భుతం సార్ వాట్ నాట్ ఇది అది అని ఏం కాదు కోరిన కోరికలు కావచ్చు కోరని కోరికలు కూడా దోషాలు కూడా పోతాయి దోషాలు కూడా పోతాయి చంద్రుడు ఎయిత్ హౌజ్ లోకి వెళ్తున్నాయి ఇది కదా అయితే అప్పుడు ఏమవుతుంది నాచురల్ ఎయిత్ హౌజ్ వృచ్చికమనేటువంటిది గండాలు ఇచ్చే స్థానం అది ఆ రోజు ఎప్పుడైతే మీరు దేవతా అనుగ్రహాన్ని పొంది ఉంటారో ఈ దోషం అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది అద్భుతం మరికొన్ని రోజుల్లో మరి దక్షిణాయనం ప్రారంభం కాబోతోంది కాబట్టి ఆయన యోగ ఇంకాస్త ఇంకా గా మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు ఏం చేస్తున్నారు అని ఎప్పుడు ఆ నిద్రపోతున్నారు అని కాన్సన్ట్రేషన్ లేదు యోగ ఇంకా ఇంకొంచెం కాన్సన్ట్రేషన్ ఈయన అంతే అమ్మో జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ నుంచి దక్షిణ ఆయన అంటే పుణ్యకాలం కాబట్టి రైట్ చాలా అద్భుతంగా వివరించారు